రాజమండ్రి రూరల్ మండలం శాటిలైట్ సిటీ గ్రామంలో కాలేజీ నిర్మాణ పనులు మందకొడిగా జరుగుతున్న విషయాన్ని తెలుసుకున్న రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తొమ్మిది లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించడం జరిగింది.
కాలేజీ ప్రాంగణంలో H M Prashanti, school committee chairman Geddada Venkatakrishna, vice chairman Veluguvanti Durgarao ఆధ్వర్యంలో జరుగుతున్న పనులను టీడీపీ వైద్య విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవిరామ్ కిరణ్ తదితర టీడీపీ నాయకులు పర్యవేక్షించారు. త్వరితగతిన పనులు పూర్తయ్యేలా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. వారి వెంట రాజమహేంద్రవరం రూరల్ మండల టీడీపీ అధ్యక్షులు మత్సెట్టి ప్రసాద్, రాష్ట్ర తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి, కోరాడ వెంకటేష్, నిచ్చెనకొళ్ల సత్యబాబు, శ్రీనివాస్ రాయుడు, సునీల్, అలంకార్ శ్రీనివాస్, ర్యాలీ సత్యరాజు, పోగుల లక్ష్మి, బి వెంకటేష్, నూకారత్నం, ఎ- ఎలుసూరి పైడిరాజు, పీతల రాంబాబు, ఈశ్వర్రావు, సిక్కు, ముమ్మాన లక్ష్మి, సింహాచలం, జన సైనికులు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సాదరం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కేశవాయ నమస్తేస్తు నమో నారాయణాయ చ గోవిందాయ హరాయ చ సంకర్షణ నమస్తుభ్యం పాహ్యస్మాన్ కరుణానిధే. నమో నమః శివాయాస్తు శంకరాయ.
అందరికీ నమస్కారం. శాటిలైట్ సిటీలో మన ప్రభుత్వ కళాశాల, దానికి ఆనుకుని కాలేజ్. గత ప్రభుత్వంలో మన బుచ్చయ్య చౌదరి గారు, ఎమ్మెల్యే గారి ఆయన ప్రో- చొరవతోనే ఈ బిల్డింగ్ నిర్వహణ జరిగింది. కానీ ఇప్పుడు ఇంకా పూర్తిగా దీన్ని ఇంకా చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. సో ఆ క్రమంలో దీనికి సుమారు తొమ్మిది లక్షల ఫండ్ని ఆయన చొరవతో దాన్ని గ్రాంట్ చేయటం, పనులు ఇవాళ ప్రారంభించుకోవడం, ఇవాళ అంతా కూడా మనం చూస్తున్నాం. చాలా ఆనందంగా ఉంది. రాజమండ్రి ఇప్పుడు ఈ శాటిలైట్ సిటీలో సుమారు పదమూడు వందల మంది విద్యార్థులు ఉంటున్నారు. సో చాలా తక్కువ స్కూల్స్లో ఈ మాత్రం స్ట్రెంత్ ఉంది. ఇక్కడంతా కూడా అందరూ డైలీ ఏదో ఒక ఉద్యోగం చేసుకున్నాం, పని చేసుకున్న వాళ్ళు ఎక్కువ. ఇక్కడ ఫ్యామిలీస్ అందరూ కష్టపడేవాళ్ళు. సో వాళ్ళందరూ కూడా వారి పిల్లల్ని డెఫినెట్గా దగ్గరలో ఉన్న మన ప్రభుత్వ పాఠశాలలో చే చేరాలి. అదేవిధంగా ఎవరైనా ఖాళీగా ఉన్నా మీరు కూడా వాళ్ళని ప్రోత్సహించి, చక్కటి ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారు ఇక్కడ.